సిద్దిపేట జిల్లాలోని దుబ్బాకను రెవెన్యూ డివిజన్ గా ప్రకటించాలని గత కొన్ని సంవత్సరాలుగా ప్రజలు, ప్రజాప్రతినిధులు రాజకీయాలకు అతీతంగా పోరాటాలు నిర్వహిస్తున్నారని దుబ్బాకలో ఏర్పాటు చేసిన సీపీఎం పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి హాజరై అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సీపీఎం పార్టీ సిద్దిపేట జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి దుబ్బాక ప్రజల అవసరాల నిమిత్తం రెవెన్యూ డివిజన్ గా వెంటనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని, ప్రజలకు సౌకర్యాలు మెరుగు కావాలన్నా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు తప్పనిసరి అవసరంగా ఉన్నదని తెలిపారు. ప్రజలు పోరాటాలు నిర్వహిస్తున్న సందర్భాలలో మరియు ఎన్నికల సందర్భంగా గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దుబ్బాకను రెవెన్యూ డివిజన్ గా ప్రకటిస్తామని, ఏర్పాటు చేస్తామని స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగిందని, కానీ సంవత్సరం గడుస్తున్న దుబ్బాక రెవెన్యూ డివిజన్ పై కనీసం ఎక్కడా కూడా మాట్లాడుతున్న సందర్భం లేదని విమర్శించారు. బీజేపీ నుండి గెలిచిన ఎంపీ రఘునందన్ రావు కూడా దుబ్బాక రెవెన్యూ డివిజన్ ఏర్పాటు కొరకు కట్టుబడి ఉండాలని, రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చే విధంగా లేఖలు రాయాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేశారు.
ఒక 200 రూపాయలతోటి ఒక కుటుంబము ఏ విధంగా ఈరోజు బతుకుతుందో ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఎందుకు ప్రభుత్వం ఆలోచన చేయాలి అని మేము ఈ సందర్భంగా అంటున్నామంటే, ఈ కూలి నిర్ణయించింది ప్రభుత్వం. ఈ కండెలు చుట్టే మహిళలకి ఎవరైతున్నారో వాళ్ళకి ఎంత కూలి ఇవ్వాలి, కిలో కంటే 60 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం చేసింది.
ఇస్తున్నాం. ఆ సదస్సులో రాబోయే కార్యక్రమాలు, రాబోయే కాలంలో ఎలాంటి కార్యక్రమాలు తీసుకోవాలనేది అందులో ప్రధానంగా నిర్ణయిస్తాం. భవిష్యత్తులో ఇవాళ చేనేత అంతా కూడా దుర్బలమైన పరిస్థితిలో ఉన్నది కాబట్టి వారిని ఒక పోరాట మార్గంలో తీసుకురావడం కోసం, అదేవిధంగా రేపు 10వ తేదీ నాడు కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలి. మేము దాదాపుగా 15 రోజుల నుంచి అన్ని జిల్లాల్లో, వరంగల్, కరీంనగర్, అదేవిధంగా గద్వాల జిల్లాలో, అన్ని జిల్లాల్లో చూసినప్పుడు అక్కడ కూలి చాలా తక్కువగా ఉన్నది. వాళ్ళు కోరిన కోరికలలో మీరు ఏం కోరికలు కోరుకున్నారు ప్రభుత్వాన్ని అంటే, అయ్యా 2016-17లో కూలు పెంచినారు, ఇంతవరకు దాదాపు 6-7 సంవత్సరాల నుంచి కూలు పెంచలేదు, కూళ్ళు ఖచ్చితంగా పెంచాలని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా థ్రిఫ్ట్ కూడా కావాలని కోరుతున్నారు. గత ప్రభుత్వం ఏదైతే 2500 2500గా అకౌంట్లలో వేసిందో అవి తక్షణం కూడా వేయాలని కోరుతున్నారు. 2000 రూపాయలు నేత కార్మికునికి, అదేవిధంగా అనుబంధ కార్మికులకు 500 500 చొప్పున 1000 రూపాయలు వేయాలని, అవన్నీ కూడా తక్షణం వేయాలని చెప్పి అంటున్నారు. నేతన్న బీమా కూడా 70-75 సంవత్సరాల వరకు నేస్తున్నారు కాబట్టి దాన్ని కూడా నేతన్న బీమా పథకంలో కూడా వయస్సు పరిమితిని పెంచాలని కోరుతున్నారు. అదేవిధంగా ఇల్లు లేని ఎవరైతే నిరుపేదలైతే ఉన్నారో హౌస్ కమ్ వర్క్ షెడ్లను కూడా ఇవ్వాలని కోరుతా ఉన్నారు. ఇవన్నీ మాకు ఈ యొక్క పర్యటన లోపల, అధ్యయన యాత్ర లోపల గమనించిన అంశాలు. వీటినన్నింటినీ కూడా రేపు సదస్సులో చర్చించి రాబోయే కాలంలో ఒక ఉద్యమాన్ని నిర్మించడానికి అవకాశం కలుగుతుంది. దాంట్లో ఆ ఉద్యమంలో కూడా మీరంతా కూడా రాష్ట్రంలో ఉన్న చేనేత కార్మికులంతా కూడా పాల్గొని ఉద్యమాన్ని బలోపేతం చేసి ఉద్యమం నిర్వహించి మన యొక్క కోరికలను సాధించుకోవడానికి ముందుకు రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎవరు తక్కువ ప్రశాంత్ రాలేదా?
ప్రశాంత్
ప్రశాంత్ రానట్టుంది కదా.
వర్షం పడుతుందంట.
అబ్బా, వర్షం వస్తుంది.
అటు సైడ్.
అన్ని పార్టీలు కూడా మా సిపిఎం పార్టీతో కలిసి వస్తే వారితో పాటు జేఏసీ ఏర్పాటు చేసుకొని ఈ ప్రాంతంలో రెవెన్యూ డివిజన్ ఉద్యమంలో అందరం కూడా భాగస్వాములం అవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ దుబ్బాక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు రెవెన్యూ డివిజన్ చేయడం వల్ల అనేక లాభాలు చేకూర్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ దుబ్బాక ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్గా చేయాలని చెప్పేసి మేము ఈ ఉద్యమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఈ ఉద్యమానికి పార్టీలకు అతీతంగా.
ఇవాళ ఖచ్చితంగా ఈ దుబ్బాక నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా కలిసి ఈ దుబ్బాక రెవెన్యూ డివిజన్ ఏర్పాటు కోసం జరిగేటువంటి పోరాటంలో సిపిఎం పార్టీ అగ్రభాగాన ఉంటుంది. ఇందులో కలిసి రావాలని చెప్పేసి రాజకీయ పార్టీలకు, ప్రజా సంఘాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ దుబ్బాక రెవెన్యూ డివిజన్ పోరాటం గత 7-8 సంవత్సరాల కాలం నుంచి ప్రజల కోరిక పోరాటం జరుగుతుంది. ఈ 7-8 సంవత్సరాల కాలం నుంచి సిపిఎం పార్టీ కూడా ఈ పోరాటానికి సానుకూలంగా వ్యవహరిస్తున్నటువంటిది ఉంది. అందుకోసమే ఇవాళ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాబోయే కాలంలో అంచెలంచెలుగా ఈ పోరాటాన్ని రూపకల్పన చేస్తాం. ఈ దుబ్బాక రెవెన్యూ డివిజన్ ఏర్పాటు అయ్యే వరకు సిపిఎం పార్టీ పోరాటంలో అగ్రభాగాన ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఈ పోరాటంలో కలిసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జిల్లా దుబ్బాక రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో దుబ్బాక అంబేద్కర్ సెంటర్లో నిరసన తెలుపుతూ అంబేద్కర్ గారిని పూలమాలతో సత్కరించడం జరిగింది. దుబ్బాక రెవెన్యూ డివిజన్ అవసరం, ఈ ప్రాంత ప్రజల అవసరం. ఇది వెనుకబడ్డటువంటి ప్రాంతంగా, జిల్లా ప్రాంతానికి దూరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దుబ్బాక నియోజకవర్గంలో మండలాలుగా ఉన్నటువంటి మండలాలు చాలా దూరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దుబ్బాక ప్రాంతాన్ని ఆనుకొని కనుక చూసినట్లుంటే 2 లక్షల జనాభా కలిగినటువంటి జనాభా ఇవాళ ఈ దుబ్బాకను ఆనుకున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే సిపిఎం పార్టీ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నది, వెంటనే దుబ్బాక రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, లేకుంటే కాంగ్రెస్ శ్రేణులకు సంబంధించినటువంటి కావచ్చు, ఇంకా ఇతర రాజకీయ పార్టీల వాళ్ళు కూడా ఆలోచన చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
దుబ్బాకను రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీగా మరి ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దుబ్బాకకు గతంలో పెద్ద ఎత్తున చరిత్ర ఉంది. గతంలో తాలూకా స్థాయిగా ఉన్నటువంటిది ఉన్నది. అట్లాగే సమితి, దుబ్బాక సమితి అనేది ఉండేది. మరి అది మొత్తము కూడా మండలాలు ఏర్పడిన తర్వాత దుబ్బాక సమితి అస్తిత్వం కోల్పోయింది. దుబ్బాకకు రెవెన్యూ డివిజన్ కావాల్సినటువంటి అన్ని వనరులు కానీ అన్ని అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే దుబ్బాకను రెవెన్యూ డివిజన్ గా ఈ శీతాకాల సమావేశంలో ప్రకటన చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఇక్కడ ఓట్లేసి గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు, గతంలో పరిపాలన చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, అట్లాగే ఇప్పుడు పరిపాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ దుబ్బాక డివిజన్ ఏర్పాటుకు పూనుకోవాలని చెప్పి మేము గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గాని ఎంపీ గాని దుబ్బాక డివిజన్ సాధించడానికి తాము కూడా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రాబోయే కాలంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో దుబ్బాక డివిజన్ పోరాట కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నది. అందరు కూడా సహకరించాలని చెప్పి, ప్రజలందరూ కూడా దీన్ని సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం.